మిరప పంటలో మనకు ఎర్ర నల్లి సమస్యకు, అలాగే మనకు పసుపు నల్లి సమస్యకు, అలాగే మిరప పంటలో వచ్చి కొసలు మాడడం కానీ కింది ముడత సమస్యకు మనకు తక్కువ అంటే అతి తక్కువ ధరలో దాదాపుగా ఒక మూడు వందల యాభై రూపాయల నుంచి ఒక ఐదు వందల రూపాయల్లో దొరికే ఈ నల్లి మందులను అయితే, ఎర్ర నల్లి పసుపు నల్లి మందులను అయితే ఒక కొన్ని ప్రోడక్ట్లు అయితే మీకు వివిధ కంపెనీలు అనేది ఏవి దొరుకుతాయి అనేది ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే ఈ వీడియోని అయితే లైక్ చేస్తే ప్రయత్నం అయితే చేయండి. సో మనకు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకి మిరప పంటలో మనకు ఈ ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్యకు మనకు తక్కువ ధరలో మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే ఇప్పుడు మనకు మార్కెట్లో ఈ మిరపకైతే ధరలు అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. సో అందుకోసం అయితే మనకు ఈ తక్కువ ఖర్చులో మనకు మంచి రిజల్ట్ ఇచ్చి పెట్టుబడి అనేది మనకు తక్కువగా అయ్యే విధంగా పనిచేసే కొన్ని రకాల మందుల గురించి అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు ఎర్రనల్లి సమస్య అనేది ఇప్పుడు ఎక్కువగా ఉంది. సో అందుకోసం ఎర్ర ఎర్రనల్లి పసుపు నల్లి సమస్యకు పనిచేసే బెస్ట్ మందులను అయితే ఒక కొన్ని చెప్తాను. ఒక ఆరు నుంచి ఏడు రకాల కంపెనీలు, వివిధ కంపెనీల ప్రోడక్ట్లు అయితే చెప్పడం జరుగుతుంది. సో వాటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే తెచ్చుకొని వాడుకోండి. మీకు ఎర్రనల్లి నివారణ, ఎర్రనల్లి ఉంది అనుకుంటే వీటిలో ఏదో ఒక దాన్ని ఎంచుకొని ఒక టూ టైమ్స్ స్ప్రే చేసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో డోస్తో సహా ఎంత డోసులో వాడుకోవాలి, అలాగే మనకి ఎంత ధరకు మార్కెట్లో లభిస్తుంది అనేది కూడా ధర కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతాన్ని అయితే దయచేసి లైక్ చేయండి. సో ఎందుకంటే లైక్ చేస్తేనే మరి కొంతమంది రైతులకైతే మన వీడియో అనేది రికమెండ్ అవుతుంది, అలాగే నాకు కూడా సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి సమస్య అనేది ఏ విధంగా గుర్తించాలని చాలామంది రైతులకైతే డౌట్ ఉండొచ్చు. సో అందుకోసం అయితే మనకు ఈ మిరప పంటలో ఎర్ర ఎర్రనల్లి ఉధృత ఏ ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుందంటే మనకు ఈ మిరప ఆకులు అనేది మనకు ఈ కిందికి అనేది ముడుచుకుపోవడం జరుగుతుంది. అలాగే మనకు పడవ బోర్ల పడిన పడవ ఆకారంలో అయితే ఈ ఆకులు అనేది ముడుచుకుంటాయి. సో మీకు స్క్రీన్ పైన ఫోటో కూడా అందిస్తాను, నల్లి ఉధృత ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయనేది. సో ఈ విధంగా ఉంటే మనకు నల్లి సమస్య అనేది ఎక్కువగా ఉన్నట్లు అర్థం. సో అందుకోసం అయితే nalli nivaranaku వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు నల్లి సమస్య ఉన్నప్పుడు తామర పురుగు సమస్య కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో వీటి కాంబినేషన్లో తామర పురుగు కూడా యాడ్ చేసుకోండి. సో మనకి మిరపలో నల్లి నివారణకు అయితే మొదటి ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే తక్కువ ధరలో ఈ పిఐ కంపెనీకి చెందిన ఫాస్మేట్ అండి. సో మనకి ఫాస్మేట్లో వచ్చి మనకు ఇథియాన్ అనేది యాభై శాతం ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకి ఇది ఎర్రనల్లి కానీ పసుపు నల్లి కానీ తక్కువ ఉధృత ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటేనే మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది ఈ ఫాస్మేట్ అనేది. సో ఈ ఫాస్మేట్ అనేది కాకుండా ఈ ఇథియాన్ అనే టెక్నికల్ ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోవచ్చు, మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది nalli nivaranaku అయితే. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల ఎంఎల్ అయితే వాడుకోండి, మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక ఐదు వందల ఎంఎల్ ధర మనకు ఒక నాలుగు వందల రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది మార్కెట్లో అయితే. సో ప్రతి ఒక్కరైతే ఇథియాన్ అయినా కూడా వాడుకోండి, మీకు తక్కువ ధరలోనే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీకు ఈ తామర పురుగు ఉంటే తామర పురుగు సమస్యకి, నల్లి ఉంటే నల్లి సమస్య, దోమ ఉంటే దోమ సమస్యకి యాడ్ చేసుకోండి. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి మనకు తక్కువ ధరలో దొరికేది వచ్చి ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన రోగోర్ అండి. సో మనకి రోగోర్లో వచ్చి కూడా డైమోథియేట్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో ముప్పై శాతం ఈసీ రూపంలో అయితే. సో ఇది స్ప్రే చేయడం వల్ల మనకు ఈ మిరప పంటలో వచ్చు ఎర్రనల్లి సమస్య కానీ తామర పురుగు సమస్య కానీ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవి వచ్చి మనకు తక్కువ ధరలో, తక్కువ అంటే అతి తక్కువ ధరలో దొరికే ఈ ప్రోడక్ట్లు ఇవి. సో ఇవి దీన్నైనా కూడా వాడుకోవచ్చు. రోగోర్న్ అనేది ఒక నాలుగు వందల ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. నాలుగు వందల నుంచి ఐదు వందల ఎంఎల్ కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఎక్కువ సార్లు దీన్ని స్ప్రేయింగ్ చేసుకోకండి రోగోర్న్ అయితే. సో ఒక టూ టైమ్స్ కానీ వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఇది ఐదు వందల ఎంఎల్ ధర ఇచ్చి మనకు మార్కెట్లో దాదాపుగా ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయల కంటే తక్కువగానే లభించే అవకాశం ఉంటుంది. సో ధర అనేది ఎగ్జాక్ట్ ధర కాకుండా ఒక పది రూపాయలు అటు ఇటుగా ఉండే అవకాశం ఉంటుంది. సో తక్కువ ధరలో బెస్ట్ మందులుగా అయితే ఈ రెండింటిని చెప్పుకోవచ్చు. సో ఇంకా nalli nivaranaku ఎలాంటి మందులు దొరుకుతాయని తెలుసుకుందాం. సో మనకి ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ ధనుకా కంపెనీకి చెందిన omite అండి. సో మనకి ఒమైట్లో వచ్చి మనకు ప్రాపర్ గేట్ అనేది మనకు యాభై ఏడు శాతం ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ omite అనేది కూడా చాలామంది రైతులు వాడుంటారు. సో మీకు ఏ విధంగా పనిచేసిందో కూడా తెలుసు. సో ఇది కూడా మనకు ఈ nalli nivaranaku, ఎర్రనల్లి పసుపు nalli nivaranaku ఇదైనా కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీకు త్రిప్స్ ఉంటే త్రిప్స్ సమస్యకి జంప్ కానీ లేకపోతే పోలీసునైనా కూడా కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదైనా మీకు ఈ సమస్యను బట్టి దీని కాంబినేషన్లో అయితే తీసుకోండి. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి ఒక నాలుగు వందల ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఒక మంచి రిజల్ట్ అయితే రావాలంటే దాదాపుగా అయితే ఒక రెండు వందల యాభై నుంచి నాలుగు వందల ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. సో ఇది మనకు ఒక లీటర్ ధర అనేది ఎంత ధరకు లభిస్తుంది మార్కెట్లో అని తెలుసుకున్నట్లయితే మనకు ఇది వచ్చి మనకు ఒక పన్నెండు వందల రూపాయలకు మనకు మార్కెట్లో ఒక లీటర్ అయితే లభించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ omite అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే ఈ ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్య, కొసలు మారడం ఉండే అవకాశం ఉంటే ఈ ఓమైట్ని అయినా కూడా వాడుకుంటే తక్కువ ధరలో చీప్ అండ్ బెస్ట్గా అయితే ఇది లభించడం జరుగుతుంది. సో దీన్ని అయితే కూడా వాడుకోవచ్చు.
ఈ omite అనేది కాకుండా మీకు ఇంకా కొన్ని ప్రోడక్ట్లు కూడా చెప్తాను తక్కువ ధరలో అయితే. సో ముందుగా అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందుకు తీసుకురావాలని నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సో ఇది కాక మనం వీడియోలోకి వెళ్తే ఇది కాకుండా మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే మనకు ఈ క్రిస్టల్ కంపెనీకి చెందిన అబాసిన్ అండి. సో మనకి ఈ అబాసిన్ అనేది కూడా మనకు అన్ని రకాల నల్లి జాతులని గుడ్డు దశ నుంచి సంహరించే మందుగా దీన్ని అయితే చెప్పుకోవచ్చు. సో అబామెక్టిన్ అనేది మనకు one point nine percent S రూపంలో అయితే ఉంటుంది. సో మనకి ఈ అబాసిన్ అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే ఈ అబాసిన్ అయినా కూడా వాడుకోండి. ఈ మిరప పంటలో ఎర్రనల్లి పసుపు నల్లి సమస్యకైతే దీన్ని అయితే మనం ఒక ఎకరానికి వచ్చి ఎంత మోతాదులో వాడుకోవాలంటే దీన్ని మనం ఒక ఎకరానికి వంద ఎంఎల్ నుంచి నూట ఇరవై ఎంఎల్ వరకు వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉందనుకున్నప్పుడు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ అబాసిన్ అయినా కూడా వాడుకోండి. నూట ఇరవై ఎంఎల్ లేకపోతే వంద ఎంఎల్ అయినా కూడా వాడుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ nalli nivaranaku ఈ టాటా కంపెనీకి చెందిన sedna అండి. సో మనకి sedna అనేది అయినా వాడుకోవచ్చు, లేకపోతే జీవాగ్రో కంపెనీకి చెందిన mitigate. సో ఈ రెండిట్లో సేమ్ టెక్నికల్ అనేది ఉండడం జరుగుతుంది. ఫెన్ ప్రాక్సిమేట్ అనేది ఐదు శాతం ఈసీ రూపంలో అయితే ఈ రెండింటి టెక్నికల్ అనేది సేమ్ ఉండడం జరుగుతుంది. టాటా వాళ్ళ sedna లేకపోతే జీవాగ్రో వాళ్ళది mitigate. సో ఇందులో వచ్చి మనకి ఇదైనా కూడా మనకి ఈ మిరప పంటలో వచ్చు అన్ని రకాల ఎర్ర నల్లి కానీ సమస్యకు కానీ పసుపు నల్లి సమస్యకు కానీ కింది ముడత కొసలు మాడడానికి ఇదైనా బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ టాటా సెడ్నానైనా కూడా మీకు అవైలబుల్గా ఉంటే వాడుకోండి. సో దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి వచ్చి ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ వరకు అయితే వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ sedna అనేది అవైలబుల్గా లేకపోతే జీవాగ్రో వాళ్ళది మిటిగేటు. సో సేమ్ టెక్నికల్ అనేది ఉంటుంది. సో మనకు నల్లి కింది ముడత పై ముడత సమ కింది ముడత అలాగే మనం కొసలు మాడడాన్ని కంట్రోల్ చేసే విధంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుంది ఇప్పుడు చెప్పినవన్నీ. సో ఇవి కాకపోతే మనకు ఇంకా ఒక ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ తక్కువ ధరలో దొరికే ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన ప్రోడక్ట్లన్నీ కొంచెం ఎక్కువ కాకుండా తక్కువ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ లేదా ఆరు వందలు ఐదు వందల నుంచి ఆరు వందల కంటే తక్కువ ధరలోనే దొరికే అవకాశం ఉంటుంది ఒక ఎకరానికి వచ్చి. సో ఇవి బెస్ట్ టెక్నికల్స్, మళ్ళీ చిన్న టెక్నికల్స్ అనేం కాదు, బెస్ట్ టెక్నికల్స్ ఇవైనా కూడా. సో వీటిని అయితే కూడా వాడుకోవచ్చు. సో నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన cubax అండి. సో మనకి క్యూబాక్స్లో వచ్చి టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఎక్సీ థయాజాక్స్ అనేది మనకు ఐదు పాయింట్ నాలుగు ఐదు శాతం అయితే ఉండడం జరుగుతుంది. ఈ క్యూబాక్స్లో వచ్చి మీకు ఈ cubax అనేది అవైలబుల్గా లేకపోతే ఇదే టెక్నికల్తో మనకు endurer అని దొరుకుతుంది. కోరమండల్ వాళ్ళది endurer. సో endurer అయినా కూడా వాడుకోవచ్చు. సో endurer అనేది అవైల అవైలబుల్గా కూడా లేకపోతే ఈ బయోస్టాడ్ వాళ్ళది madein అని దొరుకుతుంది. సో ఈ మేడిన్లో కూడా మనకి ఎక్సిథయాజాక్స్ ఈ మూడు టెక్నికల్స్ అనేవి మూడు ప్రోడక్ట్లు సేమ్ టెక్నికలే ఉంటుంది. బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది మీకు అవైలబుల్గా ఉంటే cubax అనేది వాడుకోండి, లేకపోతే కోరమండల్ వాళ్ళది అవైలబుల్గా ఉంటే endurer అనేది వాడుకోండి, లేకపోతే ఈ బయోస్టాడ్ వాళ్ళది అవైలబుల్గా ఉంటే madein అయినా కూడా వాడుకోండి. ఈ మూడిట్లో సేమ్ టెక్నికల్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది కూడా మనకి మిరప పంటలో వచ్చి ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్యకి మంచి రిజల్ట్ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా మనకు తక్కువ ధరలోనే లభించే అవకాశం ఉంటుంది. ఒక రెండు వందల యాభై ఎంఎల్ అయితే మనకు దాదాపుగా ఒక ఐదు వందల రూపాయలకే లభించే అవకాశం ఉంటుంది. సో దీనైనా కూడా మీరు వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్యను అయితే కంట్రోల్ చేసే వాటిలో బెస్ట్ మందులుగా అయితే వీటిని తక్కువ ధరలో వీటిని అయితే చెప్పుకోవచ్చు. వీటి కాంబినేషన్లో మీరు దోమ సమస్య ఉంటే దోమకు కానీ, తామర పురుగు సమస్య ఉంటే తామర పురుగు కానీ కాంబినేషన్లో అయితే వాడుకోండి. మీకు వందకు వంద శాతం బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనకు మిరప పంటలో ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్యకు సంబంధించి పూర్తి వివరాలు అయితే నేను ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరిగింది, తక్కువ ధరలో దొరికే వాటిని అయితే. సో ఇంతటితోనైతే వీడియోని అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోను అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చాలామంది చూస్తున్నారు కానీ అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ చూస్తున్నారు, లైక్స్ కూడా చాలా తక్కువ అయితే వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. వీడియోను అయితే ముగించడం జరుగుతుంది. Thank you for watching.